ఓఎన్జీసీ నష్టపరిహారం కొత్తపేట అగ్రహారం జీఎంసీ మాలయోగి నగర్ గ్రామ పెద్దలు ప్రజల నుండి డబ్బులు వసూలు చేస్తున్నారని యానాం శాసనసభ్యులు గొల్లపల్లి శ్రీనివాస్ అశోక్ అనుచరులు అనుచిత వ్యాఖ్యలు చేసి పోస్టులు పెట్టడం జరిగింది. దీనికి స్పందించిన మూడు గ్రామాల ప్రజలు మేము గాని ఎవరి దగ్గరైనా డబ్బులు తీసుకుని అధికారులకి ఓల్డేజ్ హోమ్ కళ్యాణ మండపం నిమిత్తం ఇవ్వాలి అని ఎవరినైనా అడిగినట్టుగాని మీ దగ్గర ఆధారాలుంటే నిరూపించండి, లేని పక్షంలో మీ మీద కఠిన చర్యలు మా గ్రామ ప్రజలు తీసుకుంటామని, రాబోయే రోజుల్లో మీరు గ్రామాల్లోకి ఏ విధంగా వస్తారో మేము చూస్తామంటూ హెచ్చరిస్తూ, మీరు దీనికి సమాధానం చెప్పకపోతే మూడు గ్రామాల ప్రజలు కాస్త పన్నెండు గ్రామాల ప్రజలందరితో పోరాటం చేయిస్తామని మీకు హెచ్చరిస్తున్నామన్నారు. ఇలాంటి తప్పుడు వాగ్దానాలు, తప్పుడు ప్రచారాలు ఇకనైనా మానుకోండి అని హెచ్చరించిన మూడు గ్రామాల పెద్దలు, ప్రజలు.
లేకపోతే అలాగే కళ్యాణ మండపం సంబంధించింది కానీ, అలాగే గొంతుకి సంబంధించింది కానీ విషయంలో కొంత కొంత అమౌంట్ నావల కళాశాల దగ్గర వసూలు చేసి వీళ్ళకి ఇస్తున్నట్టుగా మనకి కొన్ని ఆరోపణలు అనేవి మనకు వచ్చున్నాయి. ముఖ్యంగా మనం మాట్లాడేది ఏంటంటే, ఇప్పుడు ఈ ఆరోపణలు ఎవరైతే చేశారో వాడి నిజంగా నీతి నిజాయితీ ఉంటే, ఆడి తల్లిదండ్రి పుట్టినట్టుగా ఉంటే, ఈ డబ్బులు ఇచ్చుకున్నట్టుగా మమ్మల్ని నిరూపించగలిగితే మేము దేనికైనా సిద్ధంగా ఉన్నాం. అలాగని వీలు లేని పక్షాన మీరు దేనికైనా సిద్ధపడేలా ఉంటే మీరు ఎక్కడికి పిలిచినా దేన్ని పిలిచినా మేము వస్తాం. ఆ విషయం మీద మాత్రం మేము ఎక్కడికి తగ్గేది లేదు. గొల్లపల్లి అశోక్ ఒక స్థానంలో ఉన్నాడు, ఒక ఎమ్మెల్యే స్థానంలో. ఎవడో కోనికృష్ణగా గొట్టంగాడో ఎవడో సొల్లుకోడు అయితే వాళ్ళ మాటల్ని అనుసరించుకుండి గ్రామ పెద్దల్ని తొక్క తీసేస్తాం, తోలు తీసేస్తాం, డబ్బులు అనిపించుకోవడం అనేది ఆయనకి అసలు కరెక్ట్ అనే మాటలు కాదు. వాస్తవం ఏంటో తెలుసుకోవాలి, నిజ నిజాలు ఇంట్లో మాట్లాడాలి. మాట్లాడిన తర్వాత అన్ని పరిశీలన తీసుకున్న తర్వాత విషయం మీద అవగాహన ఉంటే అప్పుడు మాట్లాడాలి. అంతేగాని మా కమ్యూనిటీ మీద మా ఓట్లతో నెగ్గి మా కమ్యూనిటీ మీద ఎంత బురద అనుకుంటే రేపు ఫర్దర్ గా నువ్వు ఎదుర్కొనే పరిణామాలు ప్రతిదీ కూడా చాలా తీవ్రంగా ఉంటాయి. ఎందుకంటే మేమంతా ఐక్యతగా ఉంటున్నాం వల్లే ఇంకా ఇంతవరకు కూడా వచ్చింది. మేము ఒకసారి ఐక్యతగా మర్చిపోయి కానీ రివర్స్ రావడం జరిగితే రేపు పొద్దున్న మీ ఎలక్షన్ క్యాంపింగ్ లో కానీ, మీరు ఊర్లో రావటం కానీ, తిరగటం కానీ, మళ్ళీ మిమ్మల్ని అడిగట్టడం కూడా కానీ ఇలాంటివి ఏమీ జరగనివ్వం. ఎందుకంటే ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ మాట్లాడినప్పుడు వాస్తవంతో నిజ నిజాలు తెలుసుకోండి, తెలుసుకుని మాట్లాడండి. దీని మీద మాకు ఏ రెస్పాన్సిబిలిటీ అయినా స్పందించి మాకు నిజం రాకపోతే దీని మీద ఎంతవరకు అయినా వెళ్తాం, మూడు గ్రామాలు యాక్షన్ తీసుకుంటాం. వీలైతే పన్నెండు గ్రామాలు కూడా చాలా గట్టిగా ఎదుర్కొండి దీనికి సమాధానం ఏంటనేది మీరు మాకు ఖచ్చితంగా చెప్పి తీరాలి. దీని విషయం మీదని మేము తెలియజేసుకుంటున్నాం.
అగ్రహారం గ్రామ పెద్దలు, కొత్తపేట గ్రామ పెద్దలు, ఫ్రాన్స్ బాలయోగి నగర పెద్దలు అందరూ ముగ్గురు గ్రామ మూడు గ్రామాలు కూడా కలిసి ఇక్కడ ఒక సమస్య మీద కూర్చున్నాం. ఆ సమస్య ఏంటంటే, నిన్న సాయంత్రం నిన్న పొద్దుట ఒక స్టేటస్ ఒకటి వచ్చింది. ఆ స్టేటస్ అగ్రహారం, కొత్తపేట, బాలయోగి నగరం నా అమౌంట్ వసూలు చేస్తున్నారు నా కళాశాల దగ్గర. ఆ అమౌంట్ ఎలా వసూలు చేశారు, దీనికి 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 రెస్పాన్స్ ఏంటి అని అడుగుతున్నారు. దానికి మేము కళాశాలు ఎవరి దగ్గర అయినా సరే రూపాయి కానీ తీసుకున్నాడు కానీ నువ్వు నిరూపిస్తే దానికి ఎంతైనా సరే మేము బాధ్యతలు. నువ్వు నిరూపించకపోతే దాని పనిష్మెంట్ ఎలా ఉంటుందో మేము చూపిస్తాం. ఓల్డ్ మూడు కారణాలు చెప్పారు దాంట్లో. ఒకటి ఓల్డ్ ఏజ్ హోమ్, ఒకటి కళ్యాణ మండపం, ఒకటి ఫిషర్స్ డిపార్ట్మెంట్ గొంతి గారు. ఈ ముగ్గురికి మీ మూడు దాంట్లో కూడా మేము డబ్బులు కనెక్ట్ చేస్తామని చెప్పేసి ఒక స్టేటస్ లో వచ్చింది. కావాలంటే స్టేటస్ కూడా మీకు చూపిస్తాం. ఈ స్టేటస్ కోసం మేము ఈ మెసేజ్ కి మేము చాలా మరి ఆందోళన పడుతున్నాం. దీనికి రెస్పాన్స్ కానీ చెప్పకపోతే దీనికి దీనికి మించి ఇంకా ఇంకా గ్రామాలు ఉన్నాయి. ఆ గ్రామాలు కూడా రెస్పాన్స్ అయ్యి పన్నెండు గ్రామాలు ఉన్నాయి, పన్నెండు గ్రామాలు కూడా రెస్పాన్స్ అయ్యి దీన్ని ఇంకా పెద్ద చేసి దీనికి రెస్పాన్స్ కానీ కరెక్ట్గా రాకపోతే దీనికి మరి నువ్వేం సమాధానం చెప్తావో చెప్పాలి.
పన్నెండు
ఎవరో ఎవరో చెప్పిన దాన్ని నువ్వు ఆశించి నువ్వు ఇలా గ్రామ పెద్దలను పెట్టి నీ ఇష్టం వచ్చినట్టు మాటలు మాట్లాడితే ఎవరో కూడా సహించరు. మీ రాజకీయం ఏమైనా ఉంటే మీరు మీరు చూసుకోండి. కానీ గ్రామ పెద్దలు ఒక గ్రామం అంటే దానికి కట్టుబాట్లు ఉన్నాయి. గ్రామ పెద్దలు వచ్చింది మీకు నీకు మిమ్మల్ని మేము ఇలా చేసాం అలా చేసాం అని చెప్పి మేము మేము ఏం చెప్పలేదు. చెప్పలేనప్పుడు ఎవరో మీతో చెప్తే దాన్ని మీరు నిరూపించండి. మీకు ఎంతకైనా సరే మేము దానికి రెస్పాన్స్ మేము ఏంటంటే చెప్తాం. నిరూపించకపోతే దానికి మీ దానికి తగ్గ పనిష్మెంట్ మీకు ఉంటుంది. మూడు గ్రామాలు కూడా
మూడు పన్నెండు గ్రామాలు ఉన్నాను.
మూడు గ్రామాలకి ఇప్పుడు పంపించావు నువ్వు. ఇది మూడు గ్రామాలు అనేది అది మా ఇప్పుడు కాదు, మా మా తాతల కానించి మా ముత్తాతల కానించి కూడా ఒక రూపాయి రూపాయి ఆశించిన గ్రామాలు కాదు ఇవి. ఎవరి దగ్గర కూడా రూపాయి ఆశించిన గ్రామం కాదు. ఎవరో కూడా ఏడ్లకు వెళ్ళడం, ఏదో నాలుగు డబ్బులు తెచ్చుకోవడం, ఇంట్లో ఏదో చేసుకునేవారు. కానీ ఇప్పుడు మీరు ఏం చేశారు, ఈ ఓఎన్జీసీ డబ్బులు పడ్డాయని చెప్పేసి దాంట్లో మేము ఆ డబ్బులు అడుగుతున్నాం, మేము డిమాండ్ చేస్తామని చెప్పి మీరు నిరూపించండి. నిరూపిస్తే దానికి తగ్గట్టు మేము మేము చేయవలసింది చేస్తాం. కానీ మీరు నిరూపించకపోతే మాత్రం దాని రెస్పాన్స్ మేము ఎలాగిస్తాం మీరు చూద్దరిగండి.
ఏమండి అశోక్ గారు, మీరు లంచం తీసుకున్నారనేసి ఎవరో చెప్పారని చెప్తారు కదా, మూడు గ్రామాల పెద్ద మీద నిందేశారు. వాళ్ళు ఎవరైనా సరే ముందు తీసుకురావాలి, లేకపోతే మీరు సమాధానం చెప్పాల్సి వస్తుంది. సమాధానం చెప్పాల్సిన పరిస్థితి వస్తే మాత్రం స్టేజ్కి వెళ్ళాల్సి వస్తుంది. మీరు అయితే మూడు గ్రామాల మీద మీరు నిందేశారో ఏ కారణం చేసింది, ఎవరు చెప్పారు అన్నది మాకు కావాలి. టార్గెట్ మూడు గ్రామాల మధ్య పెద్దలు మాత్రం మేము మీద టార్గెట్ చేస్తాం. మేము సమాధానం చెప్పాలి. మీరు మేము వచ్చి సమాధానం చెప్పకపోతే ఎవరైతే చెప్పారో మీకు కంపల్సరీ రావాలి.
ఈరోజు ఉదయం ఒక మెసేజ్ వచ్చింది. యానంలో ఉన్న బాలయ్య నగర్ కానీ కొత్తపేట కొత్తపేట కానీ అగ్రహారం కానీ పెద్దలు కానీ ఏదో డబ్బులు వసూలు చేసి ఓల్డ్ ఏజ్ హోమ్కి, అలాగే ఫిషరీస్ ఆఫీసులో గొంతి గారికి కళ్యాణ మండపం వసూలు చేస్తున్నారని చెప్పేసి ఇది తప్పు ప్రసారం. ఇది ఏ ఎవరో చెప్పారో మాకు తెలియదు, కానీ ఇది నిరూపించగలిగితే మీరు ఏ చర్య తీసుకున్నా మేము బాధ్యతలు. కానీ మీరు ఈ చర్యపై సరి నిరూపించకపోతే మాత్రం మేము పన్నెండు గ్రామాల ఏకమై దీనిపై తగిన చర్య తీసుకుంటాం.